నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం వినాయక చవితికి వినాయకునికి ఎంతో ఇష్టమైన 3 రకాల ప్రసాదాలను చూపించబోతున్నాను గైస్. ఒక కప్పు బియ్యం రవ్వ ఉంటే చాలు గైస్, మనం ఎంతో సులభంగా ఇలా 3 రకాల ప్రసాదాలను మనము వినాయకునికి నివేదించవచ్చు. ఇది ఎలా తయారు చేయాలనో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను గైస్, ఎక్కడ మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి గైస్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మనకు ఈ రవ్వ అనేది రంగు మారకూడదు, ఓన్లీ సువాసన రావాలి అంతే. ఒక 5 నిమిషాలు మాత్రమే మనం వేపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో 5 నిమిషాలు వేపుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. దీన్ని ఇలా ఎందుకు వేపుకుంటున్నామంటే కూడా మనం ఎసిట్లో వేసినాక ఇది ముద్ద కాకుండా ఉంటుంది ఇలా వేపడం వల్ల. అలాగే ఎక్స్ట్రా టేస్ట్ కూడా మనకి యాడ్ అవుతుంది రెసిపీకి. అందుకని ఇలా మనము లో ఫ్లేమ్లో వేపుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని 5 నిమిషాలు వేపుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకుందాము. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని, మనం నెయ్యితోనే చేస్తున్నాం గైస్ ప్రసాదాలు కదా, అందుకని మనము నెయ్యి వేసుకుంటున్నాము. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని కరగబెట్టుకొని దీంట్లోకి ఒక టీ స్పూను జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇవి చిటపటమన్న తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి వేసుకొని మొత్తం ప్రాసెస్ అంతా ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో చేసుకుంటే మనకి దీని అరోమా బాగుంటుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. బాగా వేగుతాయి లోపల వరకు అన్నీ. ఇలా కొబ్బరి జీలకర్ర వేపుకున్న తర్వాత దీంట్లోకి ఒక అరగంట సేపు నానబెట్టుకున్న పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వేసుకొని అట్లా కలుపుకోవాలి అంతే. 1-2 సార్లు అలా కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేట్లుగా. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక కప్పు రవ్వకి 2.5 కప్పుల నీళ్ళు పోసుకొని ఎసురును తెల్ల కాగనీయాలి.
ఒక కప్పు బియ్యం రవ్వకి 2.5 కప్పుల నీళ్ళు, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవన్నీ బాగా మరిగేటప్పుడు మనకు ఈ టైంకి మనకు పచ్చిశనగపప్పు ఉడికిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ దీన్ని నానబెట్టుకున్నాం శనగపప్పును, కాబట్టి ఇది ఎసురు మరిగేసరికి మనకు శనగపప్పు కూడా ఉడికిపోతుంది. మనకేమి అది మెత్తగా ఉడకాల్సిన పనిలే, పలుకు లేకుండా మనము తుంచితే తునగాలి, అంతే చాలు మనకి. ఇప్పుడు ఇలా మరిగేటప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేపుకున్న బియ్యం రవ్వని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీన్ని ఒక లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు అడుగు మాడకుండా మగ్గబెట్టుకోవాలి. దీన్ని మాడిపోకుండా మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గబెట్టుకొని దీన్ని చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి చేత్తో. కలుపుకొని మనము 3 రకాల ప్రసాదాలు అని చెప్పాను కదా గైస్, అవి ఏవేవంటే undrallu, kudumulu, అలాగే అప్పాలు. ఈ 3 రకాల ప్రసాదాలను మనం చేయబోతున్నాం. ఇలా అంతా ఈ మిశ్రమాన్ని అంతా ఇలా కలుపుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా అన్నీ చేసుకోవాలి గైస్. ఉండ్రాళ్ళంటే రౌండ్గా ఉంటాయి, కుడుములు అంటే ఇట్లా పిడిసలాగా ఉంటాయి. ఇట్లా మనం చేత్తో ఇట్లా చేసేసుకుంటే దీన్ని కుడుములు అంటారు. మీకు ఇంకొక చిన్న టిప్ చెప్తాను చూడండి గైస్. నేనైతే చేతికి నెయ్యి కానీ నీళ్ళు కానీ ఏం అప్లై చేసుకోలేదు, ఉత్త చేత్తోనే చేస్తున్నాను. ఇలా చేయడము రాని వాళ్ళు చేతికి కొన్ని నీళ్ళన్నా అప్లై చేసుకోండి, లేదంటే నెయ్యి అప్లై చేసుకున్నా కూడా ఈజీగా చేయడానికి వస్తాయి గైస్. కొత్తగా చేసేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా నెయ్యి పట్టించుకుంటే తొందరగా వచ్చేస్తాయి గైస్. మనం ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవడం కూడా అయిపోతుంది, ఇంత టైం కూడా పట్టదు. ఇలా అన్నీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఈ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ నీళ్ళు కానీ ఏమన్నా కానీ మీ ఇష్టము, ఆ మూడిట్లో ఏవైనా అప్లై చేసుకోండి. ఏమంటే కచ్చుకోకుండా ఉండడానికి ఇవి అలా అప్లై చేసుకునేది. నేనైతే నీళ్ళు పట్టించుకున్నాను. ఇలా నీళ్ళు అప్లై చేసుకొని అన్నీ ఇలా వేడి చేసుకొని ఇడ్లీ కుక్కర్లోకి నీళ్ళు పోసుకొని ఇలా ఈ స్టాండ్ను దాంట్లోకి ఇడ్లీ కుక్కర్లోకి పెట్టేసుకొని మూత మూసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడకబెట్టుకోండి గైస్. అంతే గైస్, మన ఎంతో సులభమైన రుచికరమైన వినాయక చవితి ప్రసాదాలు, 3 రకాల ప్రసాదాలు రెడీ గైస్.
కుక్కర్లో నుంచి ఒక 10 నిమిషాల తర్వాత తీసి ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన వినాయక చవితి ప్రసాదాలు రెడీ గైస్. ఎంతో సింపుల్ కదా. ఇలా అందరూ సింపుల్గా తయారు చేసుకొని వినాయకునికి నివేదించుకొని వినాయకుని కృపకు అందరూ పాత్రలు కండి గైస్. ఇంకా మీకు ఏవైనా ప్రసాదాల రెసిపీలు కావాలంటే కామెంట్లో తెలపండి గైస్, చేసి చూపిస్తాను. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.